కథ ఏం లేదు కానీ I mean yeah simple story భయ్యా.
Cute story bro.
బాగుంది కానీ మన దరిద్రాలు ఏం రాకపోతే ఇంకా బాగుంటుంది.
Yeah, so Kalyan proper drama bro. Drama బాగా వర్కౌట్ అవుతుంది బ్రో.
డెఫినెట్లీ జనాలకి నచ్చుతుంది భయ్యా.
Yeah yeah
Yeah yeah
so shall we move?
okay okay.
ఏంటా పిల్ల ఇప్పుడు ఒక పదిసార్లు వచ్చి వెళ్ళింది.
ఏంటి
ఏంటి సంగతి? ఏం పనే లేదా అమ్మాయికి?
అక్కడ నువ్వు అనుకున్నంత ఏం లేదమ్మా. ఏదో ఇల్లు శుభ్రంగా ఉందా లేదో చూసుకోవడానికి వచ్చి ఉంటుందిలే అమ్మా ఆ పిల్ల.
ఆ పిల్లకి ఇదే పనా?
అదే ఆ పిల్ల పని. బావ్ దొండకాయ ఫ్రై. One minute అమ్మా, రైస్ ఎక్కువ పెట్టావా?
అలా ఏం లేదే, ఆ ప్రిన్సిపల్. ఒక్క నిమిషం ఆగు, నేను మళ్ళీ చేస్తా. చెప్పు.
హలో మేడం, తిన్నావా?
హా, అంటే చిన్న క్లీనింగ్ వర్క్ ఉంది, అది అయిపోయిన తర్వాత రైస్ పెట్టుకుంటా.
సర్లే, ఈరోజు మా అమ్మ స్పెషల్ చేసింది, నువ్వు వచ్చేయ్ కుమ్మేద్దాం.
బాగోదేమో.
ఎహే చిచి, మా అమ్మ బాగా వంట చేస్తుంది.
ఏహే, నీ నేను అంటుంది వంట గురించి కాదు, అంటే నేను వస్తే బాగోదేమో అని.
చిచి అలా ఏం లేదు, నువ్వు వచ్చేసాయి.
సరే ఓకే.
ఓకే
ఇప్పుడు మళ్ళీ డ్రెస్ మార్చుకొని వెళ్ళాలి.
అమ్మా, హారికకి దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టమమ్మా. ఇన్నిసార్లు హారిక అన్న అంటే మా అమ్మకి ఏదో డౌట్ వచ్చే ఉంటుంది, మేనేజ్ చేయాలి. Hey hi, please come.
Hi hi aunty.
దామ్మా.
Aunty sorry,
పర్లేదమ్మా.
సారీయా, ఏమైంది?
మధ్యాహ్నం ఆంటీ మీద అరిచాను, అంటే వేస్టేజ్ ఇష్టం వచ్చినట్టు
ఓ
అయ్యో పర్లేదమ్మా, నువ్వు కూర్చోరా, వడ్డించేస్తాను.
పడేస్తుంటే. Okay aunty, thank you. Wow Kalyan, ఈ కూర ఏంటి ఎంత టేస్ట్ ఉంది?
అమ్మ చేసింది, సో అందుకే బాగా వచ్చింది.
ఓ సూపర్ ఆంటీ, చాలా బాగా చేశారు. ఇన్ఫ్యాక్ట్ కళ్యాణ్ కూడా సేమ్ ఇలానే చేస్తాడు.
ఏంటి అప్పుడప్పుడు వండి పెడతాడా?
ఎప్పుడైనా స్పెషల్ చేసినప్పుడు పిలుస్తాడు. And chicken fry aunty super చేస్తాడు.
అబ్బో
మీరే నేర్పించారా?
సరే సరేలే, మా అమ్మకి నేను బాగా వండుతాను తెలుసు.
శిశు నో కదబ్బా, షీల్ ఫీల్ ప్రౌడ్. ఆంటీ ఏదేమైనా కానీ వంటలు మాత్రం బాగా నేర్పించారు.
అవునమ్మా, మీరేమిటోళ్ళు?
అమ్మా
ఊరుకోరా, నాకు తెలియదేంటి?
మేము చదువుకునేటోళ్ళం ఆంటీ, ఇన్ఫ్యాక్ట్ చదువు చెప్పేటోళ్ళం.
అయ్యో నాకు అలాంటిదేం లేదమ్మా, ఊరికేనే అడిగాను.
ఓ it's okay aunty.
Sorry.
Aunty చాలా ఎక్కువ తినేసాను ఈరోజు, అసలు కర్రీ బాగుందని. <laughs> Okay, I'm done for the day.
Aunty once again sorry aunty. సరే ఓకే ఆంటీ, బాయ్.
సారీ అమ్మా, నేను ఇందాక నువ్వు ఎవరైనా అడిగినందుకు ఏమి అనుకోకు. నీకు మంచి సంబంధం చూద్దామని అడిగాను.
అయ్యో ఆంటీ పర్లేదు, కానీ నాకు ఇప్పుడే పెళ్ళేంటి ఆంటీ, లైఫ్ చూడాలి, చాలా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఏదైనా సాధించాకనే పెళ్లి చేసుకుంటా.
మంచిదమ్మా, మా కళ్యాణ్కైతే మంచి సంబంధం వచ్చింది, అది మాట్లాడదామనే వచ్చాను ఇక్కడికి.
ఓ చేయండి ఆంటీ.
ఏంటి
మీ మమ్మీ గారు నీకు మంచి సంబంధం తీసుకొచ్చారంట.
నాకు పెళ్ళేంటి?
అవునరా, నీకు మంచి సంబంధం వచ్చింది.
మంచి సంబంధం అంటున్నారుగా, ట్రై చేయి. All the best. Okay aunty, వెళ్ళొస్తాను.
అమ్మా, నాకు సంబంధం తీసుకొచ్చావా? మరి హారిక ముందు ఎందుకే అలా చెప్పావు?
ఊరికేనే అలా చెప్పాను. ఒరే, నువ్వు ఎంత వీలైతే అంత త్వరగా ఇల్లు ఖాళీ చేసి.
అలా ఎలా చేస్తా అమ్మా, ఇంటికి వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంది.
సరే, ఇంతకీ ఆ పిల్లతో నువ్వు కథలు పడుతున్నావేంటి?
అమ్మా, ఆ పిల్లంటే నాకు గౌరవం, అభిమానం అమ్మా.
సరే, రెస్ట్ తీసుకో. ఆ పిల్ల అయితే బాగానే ఉంది.
అది అందరికీ తెలిసిన విషయమేలే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. ఇది ఇచ్చే.
ఈ తింగరోణ్ణి ఏ పిల్ల చేసుకుంటుందేమో కానీ చాలా కష్టం కదా. వీణ్ణి ఎవరైతే చేసుకుంటారో వచ్చేదైతే సచ్చిందే. ఒకవేళ నిజంగానే వాళ్ళ అమ్మ వీడికి పెళ్లి సంబంధం తీసుకొచ్చిందంటారా? తీసుకొస్తే తీసుకొచ్చింది, నాకెందుకు?